నమస్తే, నేను సిరి. ఏపీ మాజీ cid chief సునీల్కి అయితే ప్రభుత్వం నుంచి నోటీసులు జారీ చేశారు. అంటే ఛార్జ్ మెమోలు అయితే జారీ చేశారు. పదిహేను రోజులలో తనను విచారణకి హాజరు కాకపోతే కఠినమైన శిక్షలు అన్నట్టు కూడా మరి చెప్తున్నారు. ఏం జరగబోతుంది అసలు? సునీల్ గారు మరి లిఖితపూర్వకంగా తను వివరణ ఇస్తారా లేకపోతే వ్యక్తిగతంగా హాజరవుతారా అనేది ఉంది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ senior journalist, political analyst C S Rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏపీ సిఐడి మాజీ సిఐడి చీఫ్ ఎవరైతే ఉన్నారో సునీల్ గారికి అయితే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అయితే మెమో అయితే జారీ చేశారు. నోరు జారావు అంటే ప్రభుత్వాన్ని ధిక్కరించేలాగా మాట్లాడారు, ఒక ట్వీట్ అయితే చేశారు. సో దానికి సంబంధించి అయితే ఒక మెమో అయితే జారీ చేశారు. పదిహేను రోజులలో వివరణ ఇవ్వాలి అని చెప్పేసి కూడా అడిగారు. సో ఇప్పుడు మరి ఎలా ఉండబోతుంది సార్?
పదిహేను రోజుల తర్వాత ఏం జరగబోతుంది అనే దాని మీద కనుక మనం విశ్లేషణ చేసుకుంటే, ఆ పదిహేను రోజుల తర్వాత సునీల్ గారి యొక్క భవిష్యత్తు ఏంటి అనేది మనం చూచాయిగా కొంచెం డెప్త్గా ఆలోచిస్తే కనుక ఆయన ప్రవర్తన, ఆయన వ్యవహార శైలి, ఆయన గత చరిత్ర ఇవన్నీ కనుక చూస్తే పదిహేను రోజుల తర్వాత ఆయన సస్పెండ్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి మనం ఒక అభిప్రాయానికి రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ముగ్గురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు.
అవును సార్.
ఈయనేమో లూప్ లైన్లో ఉన్నారు ప్రస్తుతం సునీల్ గారు. ఈయనతో పాటు కొంతమంది పదహారు మంది ఐపీఎస్లు ఉన్నారు కదా, పదహారు మంది ఐపీఎస్ల్లో ఈయన కూడా ఒకరు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత మనుషుల్లాగా వ్యవహరించారు అనేది వాళ్ళ మీద ఉన్నటువంటి ఆరోపణ. వాళ్ళలో ప్రధానమైనటువంటి వాళ్ళు ఎవరంటే సునీల్ గారు అండ్ సంజయ్ గారు. వీళ్ళు వీళ్ళిద్దరు కూడా సిబిఐ సిఐడికి సంబంధించినటువంటి చీఫ్లుగా వ్యవహరించారు. సంజయ్ గారు అయితే ఏకంగా చంద్రబాబు నాయుడు గారిని నిరాధారమైన ఆరోపణలతోటి డైరెక్ట్గా అరెస్ట్ చేసేసి నోటీసు కూడా ఇవ్వకుండా ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపించినటువంటి the great I P S officer ఆయన.
అరెస్ట్ అరెస్ట్ చేశారు. అవును సార్.
సునీల్ గారు ఏంటి, ఈయన గొప్పతనం ఏంటంటే సోషల్ మీడియాలో ఎవరైనా పోస్టులు పెట్టినా, రీపోస్ట్ చేసినా, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఏదన్నా మాట్లాడినా, ప్రభుత్వ విధానాల మీద మాట్లాడినా, అర్ధరాత్రి పూట తలుపులు తట్టి ఇళ్ళ ఇళ్లలోకి వచ్చి ఆడవాళ్ళు ఉన్నారా అని కూడా చూడకుండా ఎవరిని పడితే వాళ్ళని వితౌట్ నోటీసు వచ్చి తీసుకెళ్ళిపోవడం.
ట్రిపుల్
జగన్మోహన్ రెడ్డి గారు సైన్యాధిపతిగా, ఒక ప్రైవేట్ సైన్యాధిపతిగా వ్యవహరించారు. The great Sunil గారు ips అనేది ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఆయన చేసింది ఏంటంటే, పరాకాష్ట ఏంటంటే, సంజయ్ గారు ఏమో చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే, ఈయన సునీల్ గారు హయాంలో, సునీల్ గారు సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు ఈయన చేసింది ఏంటంటే రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి అరెస్ట్ చేసి పద్ధతి ప్రకారం, మార్గదర్శకాల ప్రకారం ఆయన్ని కోర్టులో సబ్మిట్ చేస్తే ఓకే, కానీ ఆయన్ని చితకబాదారు.
అరెస్ట్.
చితకబాదటంతో పాటు థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఆయన మీద హత్యాయత్నం చేశారు అనేది ఆయన చేసినటువంటి కంప్లైంట్లో ఉన్నటువంటి అంశం.
అవును సార్.
ఆయన ఒకసారి కాదు మూడు సార్లు హత్యాయత్నం చేశారు నా తన మీద అని చెప్పి ఆయన ఇప్పుడు చెప్తున్నారు.
సరే, అప్పుడు అయితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టి వీళ్ళు ఏం చేసినా కానీ నడిచింది. ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టారు. ఎవరు? రఘురామకృష్ణరాజు గారి మీద అప్పట్లో. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన విధానాలు మీద ఆయన రచ్చబండ కార్యక్రమం నిర్వహించి ప్రశ్నించినందుకు ప్రశ్నించినందుకు ఆయన మీద రాజద్రోహం కేసు పెట్టి నానా రకాల హింస పెట్టి ఆయన్ని భౌతికంగా లేకుండా ఈ లోకం నుంచి పంపించాలనే ప్రయత్నం చేశారు అనేది రఘురామకృష్ణరాజు గారు ఆధారాలతో సహా చూపిస్తున్నారు.
సూటిగా అవును సార్, అవును సార్.
అక్కడ లోక్సభ స్పీకర్ అప్పట్లో ఆయన ఎంపీగా ఉన్నారు, లోక్సభ స్పీకర్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు. ఆ తర్వాత ఇక్కడ మిలిటరీ హాస్పిటల్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్స్ని ఆల్రెడీ చూపిస్తున్నారు, కోర్టుకు చూపించారు. ఇంత జరిగినప్పటికీ కూడా మాకే పాపం తెలియదు అని ఒక ఆయన అంటారు, ఇంకొక ఏమైనా నాకు ఆరోగ్యం బాగాలేదు, వయసు సహకరించట్లేదు విచారణకి అని చెప్పి అంటూ ఉంటారు విజయపాల్ అనే అతను. సో సునీల్ గారు పదిహేను రోజుల తర్వాత ఏంటి అనేది దాని మీద మనం మాట్లాడుకుంటే, ఈయన ఈ నగరంపాలెం కేసు, నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైన తర్వాత ఈయన ఒక ట్వీట్ చేశారు. ఏం ట్వీట్ చేశారు? మూడు సంవత్సరాల పాటు సుప్రీంకోర్టులో నడిచినటువంటి కేసు, సుప్రీంకోర్టు కొట్టేసినటువంటి కేసుని మళ్ళా తీశారు అనేటువంటి ఒక ట్వీట్ చేశారు ఈయన.
మళ్ళీ బయట చేసాం.
ఎప్పుడైనా సరే ఏ ఐపీఎస్ ఆఫీసర్ అయినా, ఏ ఐఏఎస్ అయినా, లేదా ఏ ఉద్యోగి అయినా సరే సర్వీస్లో ఉన్నప్పుడు కొన్ని మార్గదర్శకాలు ఉంటాయి. సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా వాళ్ళు రెస్పాండ్ కావడానికి లేదు, ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడటానికి లేదు. ఒకవేళ మీరు మాట్లాడాలనుకుంటే రిజైన్ చేసి వెళ్ళిపోవాలి, లేదా వీఆర్ఎస్ తీసుకుని ప్రవీణ్ ప్రకాష్ గారి లాగా వెళ్ళిపోయి మాట్లాడుకోవచ్చు. కానీ సర్వీస్లో ఉంటూ ప్రజల సొమ్ముని జీతంగా తీసుకుంటూ మార్గదర్శకాలు ఏవైతే పాటించాలో వాటిని పాటించకుండా ఈయన రెస్పాండ్ అయ్యారు. అది ధిక్కారం. దానికి సంబంధించి ఇప్పుడు మెమో ఇచ్చారు. మెమో ఇచ్చి దానికి రిప్లై ఇవ్వండి పదిహేను రోజుల లోపల అనేది. దీంతో పాటు ఈ మధ్యకాలంలో ఆయన ఎక్స్ వేదికగా తీసుకుని అనేక ట్వీట్లు కూడా చేశారు. ట్వీట్లు చేయడంతో పాటు ఈ సాక్షుల్ని లేదంటే ఈ కేసుని తప్పుదోవ పట్టించేలాగా కొన్ని కొన్ని ప్రయత్నాలు కూడా ఈయన చేశారు అనేది రఘురామకృష్ణరాజు గారు ఏదో ఒక రూపంలో ప్రతిరోజు ఈ కేసుకు సంబంధించి అంశాలు బయటికి తీసుకొస్తున్నారు. ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఐపీఎస్ ఒక ఆయన ఉన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఈ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఏమంటున్నారు, సునీల్ గారు దళితులు కాబట్టి ఆయన్ని ఇబ్బంది పెట్టేదాకా ఇప్పుడు ప్రభుత్వం నడు వ్యవహరిస్తుంది. రఘురామకృష్ణరాజు గారు కేసు పెడితే సునీల్ గారిని అరెస్ట్ చేసేదానికి ప్రయత్నం చేస్తుంది, ఇది దళితుల మీద చేస్తున్నటువంటి ఒక దాడి అనేటువంటి యాంగిల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు మాట్లాడారు. అంటే ఈ కేసును తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నం సునీల్ గారు చేస్తూ ఉన్నారు, తన మతము లేదంటే తన కులాన్ని ఉపయోగించుకొని అనేది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు చెప్తున్నటువంటి మాట.
కులాన్ని
ఆయన నగరంపాలెం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఆ రోజున తన మీద అత్యాయతనం జరిగింది, థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. కేసు పెట్టినప్పుడు, కంప్లైంట్ చేసినప్పుడు కూడా ఆ రోజు తీసుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది కాబట్టి నాకు ఇప్పటికైనా న్యాయం చేయండి, నా మీద అత్యాయతనం చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పేసి ఆయన పోరాడుతూ ఉన్నారు. ప్రభుత్వం మారింది, చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కంప్లైంట్ చేశారు. కంప్లైంట్ చేస్తే వెంటనే ఆ కంప్లైంట్ తీసుకోలే వాళ్ళు పోలీసులు. దాదాపు థర్టీ డేస్ తర్వాత తీసుకోవాల్సిన పరిస్థితి అనివార్యంగా ఏర్పడింది కాబట్టి తీసుకున్నారు. తీసుకొని దాని మీద ఇన్వెస్టిగేషన్ని ప్రారంభించారు. ఇన్వెస్టిగేషన్ ప్రారంభించినట్టు వెంటనే దాన్ని ధిక్కరిస్తూ ఈయన ట్వీట్ చేశారు. అది ధిక్కారం, అది సర్వీసు రూల్స్కి విరుద్ధం అనే దాని మీద ఇప్పుడు మెమో ఇవ్వటం జరిగింది. ఈ మెమోకి ఆయన రిప్లై ఇవ్వాలి. అంతేకాకుండా సాక్షులను ప్రభావితం చేసే ప్రయత్నం చేశారు అనేదానికి కొన్ని కొన్ని ఉదాహరణలు ఉన్నాయి, పేపర్ క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. వీటన్నిటికీ ఆయన సమాధానం చెప్పాలి. ఆ సమాధానం రిప్లై ఇచ్చేటువంటి సమాధానం ఏ విధంగా అయితే ఉంటుందో దానికి ఆయన వాళ్ళు సాటిస్ఫై అయితే, విచారణాధికారి సాటిస్ఫై అయితే అప్పుడు ఓకే. విచారణాధికారి కనుక సాటిస్ఫై కాకపోతే, లేదా సాటి ఈయన చెప్పినట్లు అబద్ధాలు ఉన్నాయని చెప్పి మళ్ళీ ఛాలెంజ్ చేస్తే రఘురామకృష్ణరాజు గారు మళ్ళీ మెమో ఇచ్చేటువంటి అవకాశం ఉంది. లేదు ఈయన ఏదైతే సంజాయిషి లేదంటే రిప్లై ఇస్తారో ఆ రిప్లైలో అబద్ధాలు ఉన్నాయి, తప్పులు ఉన్నాయని చెప్పి భావిస్తే విచారణ అధికారి ఆయన అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. వన్స్ అరెస్ట్ అయిన తర్వాత, ఎఫ్ఐఆర్ అయింది కాబట్టి అరెస్ట్ అయిన తర్వాత ఆయన ఆటోమేటిక్గా సస్పెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సస్పెండ్ అయినటువంటి ముగ్గురు ఐపీఎస్ల జాబితాలో ఈయన కూడా చేరేటువంటి అవకాశం ఉంది. సునీల్ గారి మీద ఖచ్చితంగా సస్పెండ్ వేటు పడే అవకాశం ఉంది, అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నం చేస్తున్నారు.
అవును సార్.
సునీల్ గారు తయారు చేస్తున్నారు, అది విజయపాల్ ఆయన ప్రయత్నం చేస్తున్నారు. సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు. వాళ్ళ అడ్వకేట్ కూడా ఎవరు పేరు మోసినటువంటి అడ్వకేట్లను పెట్టుకున్నారు. మరి వాళ్ళ వాళ్ళకి డబ్బులు ఇవ్వడానికి వీళ్ళకి అంత అమౌంట్ ఎక్కడ వస్తుంది? ఇది మామూలు ఎంప్లాయీస్ కదా వీళ్ళు.
అవును సార్.
మామూలు ఎంప్లాయీస్కి అక్కడ మీరు ముక్కులకి ఇలాంటి వాళ్ళకి ఇవ్వడానికి ఎక్కడి నుంచి అమౌ అమౌంట్ వస్తున్నాయి? ముక్కులు లాంటి వాళ్ళకి, సిద్ధార్థంలో లూథ్రా లాంటి వాళ్ళకి వాళ్ళకి గంట ఒక గంట వాదిస్తేనే కొన్ని కోట్ల రూపాయలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి సొంత మీడియాలోనే జగన్మోహన్ రెడ్డి గారు రాయించారు అప్పట్లో, చంద్రబాబు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు.
కేసు విషయంలో.
మరి ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి ఎలా వస్తున్నాయి?
Right sir.
వీళ్ళ కేసులు ముందస్తు బెయిల్ కోసం వాదించేటువంటి లాయర్లకి కోట్ల రూపాయలు ఇవ్వడానికి వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది కూడా ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న.
Right
దానికి కూడా వీళ్ళు సమాధానం చెప్పాలి. ఎవరు ఇవన్నీ డీల్ చేస్తున్నారు, అసలు ఎవరి కోసం వీళ్ళు పనిచేస్తున్నారు, అసలు వీళ్ళు ప్రభుత్వంలో ఉండటానికి అర్హులా కాదా అనే దాని మీద కూడా ఈ కేసు విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ ఖచ్చితంగా sunil kumar గారు సస్పెండ్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఆయన అరెస్ట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఆటోమేటిక్గా సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి మనం మొత్తం ఈ కేసు పరిస్థితిని విశ్లేషిస్తుంటే కనుక ఒక కంక్లూజన్ రావచ్చు.
Right sir, thank you so much sir.
Thank you.